హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రైతులకైతే ఒక గొప్ప శుభవార్త అనమాట. తెలంగాణ రైతు భరోసా నిధులైతే విడుదలైనాయి, రైతుల ఖాతాల జమ అవుతున్నాయి అనమాట. ఈ రైతు భరోసా అనేది ఎప్పటి నుంచి రైతుల ఖాతాలో జమ అవుతాయి, అలాగే ఎన్ని ఎకరాల వరకు రైతుల ఖాతాలో జమ అవుతాయి, అలాగే రై రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అనేది నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే గతంలో అయితే ఎకరానికి వచ్చేసి అయితే ప పదివేల రూపాయలు అయితే ఒక సంవత్సరానికి అయితే రైతు బంధుగా పైసలు అయితే రై రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే ఎకరానికి వచ్చేసి అయితే పదిహేను వేల రూపాయలు అయితే రైతుల రైతుల ఖాతాల అంది రైతులకైతే అందించడం అయితే జరుగుతుందనమాట. ఈ పదిహేను వేలు ఎక ఒక కారుకి అంటే ఒక కారుకి వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతులకైతే పంట పెట్టుబడి సాయం కింద రైతులకి అందించడం అయితే జరుగుతుంది అన్నమాట. ఈ ఏడు వేల ఐదు వందలు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే ఈ నెల ఆఖరిలోగా ఈ రైతు భరోసా అనేది అయితే మొదలవుతుందన్నమాట. ఈ రైతు భరోసా వచ్చేసి అయితే ఈ నెల ఆఖరిలోగా పది విడతలుగా పది ఎకరాలకైతే రైతు భరోసా రైతుల ఖాతాలు అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పది విడతలు మొదటి విడత వచ్చేసి అయితే ఆగస్టు ఒకటి అని అయితే తెలియటం అయితే జరిగిందనమాట. ఈ మొదటి విడత అలాగే ఆ రోజే వచ్చేసి అయితే మనకైతే రైతు రుణమాఫీ కూడా అందించ అందించడం అయితే జరుగుతుందన్నమాట. రైతు రుణమాఫీ అలాగే రైతు భరోసా వచ్చేసి అయితే ఈ రెండు ఒకటేసారి అయితే రైతుల ఖాతాలు అందించడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే మీ యొక్క ఖాతా అనేది నడుస్తుందా నడుస్తలేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. అంటే మీరు రైతు భరోసా డబ్బులు మీకు ఎప్పుడు ఏ ఖాతాలో పడతాయో ఆ ఖాతా అనేది రన్నింగ్లో ఉందా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. మీకైతే ఈ నెల ఆఖరిలోకి అయితే ఒక ఎకరం ఉన్న రైతులకైతే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఆగస్టు ఒకటో తారీఖు నాడైతే రైతుల రైతు భరోసా కింద జమ చేస్తున్నట్లయితే ప్రభుత్వం అయితే తెలియటం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా ఆగస్టు ఒకటికి అయితే స్టార్ట్ అవుతాయి. అలాగే మనకైతే వానాకాలం పంట కూడా స్టార్ట్ అయ్యే స్టార్ట్ అయిందనమాట. పంట పెట్టుబడి సాయం సాయం కింద ఎవరెవరు ఈ భూములు సాగు చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే తెలియటం జరిగిందనమాట. అలాగే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అంటే ఖచ్చితంగా పంట చేసే భూములకు మాత్రమే వాళ్ళకైతే రైతు భరోసా వస్తుందన్నమాట. ఇంకా మరియు వాళ్ళ భూములు అనేది రోడ్ల మీద స్థలాలు ఉండొద్దు, అలాగే గుట్టల మీద వీటి మీద స్థలాల వారి వాటికైతే మనకైతే గతంలో అయితే అన్నిటికైతే రైతు భరోసా అనేది అయితే రావడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే కేవలం పంట చేసే భూములకు మాత్రమే రైతు భరోసా వస్తుందని అయితే తెలియడం అయితే జరిగింది. ఓన్లీ వైట్ రేషన్ కార్డు అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న రైతులకు మాత్రమే రైతు భరోసా అనేది అయితే అందించడం అయితే జరుగుతుంది. అలాగే ఆ యొక్క రైతులు అనేది ట్యాక్స్ పే చేయొద్దు అనమాట. ట్యాక్స్ పన్ను కట్టని వాళ్ళకి మాత్రమే రైతు భరోసా అనేది అయితే అంది అందించడం అయితే జరుగుతుంది అనమాట. వీళ్ళ వారికే ఈ రైతు భరోసాకి అర్హులు. అలాగే ఇంకా మీరు కనుక మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. Thank you thank you and all. జై హింద్.